అమ్మో అమ్మాయేనా పార్ట్ ట్వంటీ వన్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. శంకర్రావు విజయ వైపు చూస్తూ నవ్వుతూ ప్రతిదీ అన్నీ కూడా కలిసి వస్తున్నాయి. ఈసారి అలేఖ్యకు బంగారం చేయించి భద్రపరుచుకో, నీకు కావలసిన నగలు చేయించుకో చెప్తున్నాను. అనుకోకుండా ఇదే అవకాశం, ఇష్టం వచ్చినవి కొనుక్కోండి, బంగారం వెండి మాత్రమే అని చెప్పాడు. మనకు ఎలా కలిసి వచ్చినదో ధనం తెలుసా అంటూ మన షాప్లో స్టాక్ మిగిలిపోయిందనుకున్నాము, అది ఇబ్బందిగా అయిపోయింది. ఏం జరుగుతుందో అని అనుకుంటే చివరకు వేరే రాష్ట్రంలో అసలు విపరీతమైన ధర పెట్టుకొని కొంటున్నారు ఆ సరుకుని అని తెలిసి అక్కడికి పంపించేశాము. చెప్పాలంటే పది పైసలు వచ్చేదానికి పది రూపాయలు వచ్చింది అంటూ ఆనందంగా చెప్పాడు శంకర్. సరే అయితే సంతోషమైన విషయమే, అలాగే బంగారం చేయించుకుంటాం. రజని మీతో మాట్లాడాలని అంది ఉంది. రూపను ఇక్కడ కాలేజీలో చదివించాలి అనుకుంటుంది అని చెప్పింది విజయ. అప్పుడే ఇంటర్మీడియట్కి వచ్చిందా ఆ అమ్మాయి అన్నాడు శంకర్రావు. వచ్చింది, కానీ మార్కులు సరిగ్గా లేవట, అక్కడ కాలేజీలో చేర్చుకోమన్నారంట. ఇక్కడ మీకు తెలిసిన వాళ్ళ ద్వారా ఇక్కడ కాలేజీలో చేర్పిస్తే చదువుకుంటుంది అన్నారు అని చెప్పిన భార్య మాటలకు సరే నేను కిందకు వస్తానులే పద అన్నాడు శంకర్రావు. అందరూ భోజనాలు చేస్తూ ఉన్నారు. రజని విజయ వైపు చూస్తూ చెప్పాను అన్నట్లు తల ఊపింది విజయ. అలేఖ్య మాట్లాడుతూ ఏమిటత్తా అమ్మ వైపు చూసి గుసగుసగా సైగలు చేసుకుంటున్నారు అన్నది. అల్లరి దానివే తల్లి నువ్వు మాత్రం అన్నది రజని నవ్వుతూ. శంకర్రావు మాట్లాడుతూ ఏమిటి రూప అప్పుడే ఇంటర్మీడియట్కి వచ్చిందా అన్నాడు. అవునన్నయ్య ఇంటర్మీడియట్కి వచ్చింది, కానీ మార్కులు అంటుంటే అన్నీ వదిన చెప్పింది, నేను వెళ్ళి తెలుసుకుంటాను, ఆ తర్వాత అవకాశం ఉంటే చేర్పించవచ్చు, హాస్టల్ అన్ని సౌకర్యాల గురించి కనుక్కుంటాను అన్నారు శంకర్రావు. కాంతమ్మ మాట్లాడుతూ మేనమామ ఇక్కడే ఉండి అది హాస్టల్లో చదువుకునే అవసరం ఎందుకురా, ఇక్కడే చదువుకుంటుంది ఏమవుతుంది అన్నది కోపంగా. చదువు విషయంలో ఎక్కడ ఉండేది అన్నది కాదమ్మా, ఎక్కడ బాగా చదువుకోగలుగుతాము అని చదువు గురించి ఆలోచించుకోవాలి. అక్కడ కాలేజీ తీరును బట్టి మనం చేర్పించాలి, మన ఇష్ట ప్రకారం ఉండదు అని చెప్పాడు శంకర్రావు తల్లికి. కాలేజీ పద్ధతిలో పద్ధతో లేక పెళ్ళానికి ఇష్టమో మరి అని చిన్నగా నసుకుతూ రజనీతో అంటుంటే ఊరుకో అన్నట్లు రజని భయంగా చూసింది. సర్లే నేను రేపు మాట్లాడి విషయం చెప్తాన్లే అన్నాడు శంకర్రావు. మరుసటి రోజు శంకర్రావు భార్యను గాయత్రి వాళ్ళ ఇంటి దగ్గర దింపి తను వెళుతుంటే మాధవరావు చూసి శంకర్రావుని కూడా లోపలికి పిలిచాడు. ఏమైంది తమ్ముడు, బిజీగా వర్క్ ఉందా అని అడుగుతుంటే లేదన్నయ్య అని మొహమాటంగా ఉంటే పర్వాలేదు రా, అని పిలిచాడు మాధవరావు. గాయత్రి ఏడుస్తూ కూర్చుంది. రామ్ పైన గదిలో ఉన్నాడు. కాలేజీకి కూడా వెళ్లకుండా అలాగే ఉన్నాడు రెండు రోజుల నుంచి. సుందరమ్మ గారికి బాగోకపోతే కాంపౌండర్ వచ్చి ఇంజెక్షన్లు చేసి వెళ్ళాడు. అత్తయ్య ఎలా ఉన్నారు అంటూ వెనక గదిలోకి వచ్చి చూసింది విజయ. అయ్యో జ్వరం మండిపోతుంది, ఇలా మూల గదిలో ఉండడం ఎందుకు? కూలర్ పెట్టుకొని ఆ విదర హాల్లోనే ఉండొచ్చు కదా, తల మీద గుడ్డ వేసుకుంటే జ్వరం తగ్గుతుంది అత్తయ్య, లేకండి అంటూ రమ్మంటుంటే వద్దులేమ్మా, నీకు తెలియదులే, ఈ ఇంట్లో కొన్ని పద్ధతులుంటాయి అని మీకు తెలియదులేమ్మా అన్నారు సుందరమ్మ భయపడుతూ. ఉన్నట్టుండి అక్క ఏడుస్తున్నట్లు వినిపించి, ఏమిటక్క అత్తయ్యకు బాగోలేదనా బాధపడుతున్నావు? ఆమెకు బాగా జ్వరం ఉంది, అలా ఆ గదిలో మూలగా ఉంటే వేడిగా ఉంది, దోమలు కూడా కుడుతున్నాయి కదా, ఇక్కడ వరండాలో పడుకుంటే కూలర్ పెట్టుకుంటే కాస్త అందరినీ చూస్తూ టీవీలో ఏదైనా చూసుకుంటూ మనందరినీ చూస్తుంటే ఆమెకు ఒకలాగా అనిపిస్తూ ఉంటుంది కదా, మరి నీరసమైపోయారు అత్తయ్య గారు అని చెప్పింది విజయ. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ నిజంగా చాలా బాగుంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వయసు అయిపోయిన వాళ్ళ గురించి చూసి జాలి పడుతున్నావు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటో నాకు తెలియని ఇది వచ్చింది అంటూ ఆయనతో అటు ఆయనతో ఇబ్బంది, ఇటు అత్తగారి విషయంలో మాటలొచ్చాయి, ఇకపోతే కొడుకుల విషయంలో కూడా నాకు లేనిపోని నిందలొచ్చాయి అంటూ నెత్తి కొట్టుకొని ఏడుస్తూ ఉంది గాయత్రి. ఏంటక్కా ఇది, అన్నీ తెలుసు నీకు, మన పిల్లలేమైనా చిన్న పిల్లలా ఏమిటి, ఇలా ఏడవడం ఎందుకు అంటూ శంకర్రావు వైపు ఇబ్బందిగా చూసింది విజయ. అసలేమైందన్నయ్య అన్నాడు శంకర్రావు. ఏమైందన్న విషయం నన్ను అడిగేదానికన్నా మీ వదినని అడిగి తెలుసుకో అంటూ గాయత్రి వైపు చూపించాడు మాధవరావు. శంకర్రావు అలాగే విజయ వైపు చూశాడు. అక్క ఎందుకలా బాధపడుతున్నావు, ఏం జరిగిందో చెప్పక్క, విషయం తెలియకపోతే కంగారుగా అనిపిస్తుంది కదా అంటూ భుజం మీద చెయ్యి వేసి అడిగింది విజయ. అత్తయ్య మీరు కూడా వచ్చి ఇక్కడే కూర్చోండి అని సుందరమ్మ గారిని తీసుకొచ్చి అక్కడున్న కుర్చీలో కూర్చోబెట్టింది విజయ. ఎంతో బిడియంగా పరాయి వాళ్ళ ఇంట్లో కూర్చున్నట్లుగా కూర్చుంటున్న ఆమెను గ్ర గమనించాడు శంకర్రావు. అక్కడ ఉన్న కూలర్ ఆన్ చేసింది. లోపలికి వెళ్ళి ఒక తెల్ల టవల్ తడుపుకొని తీసుకొచ్చి ఆమె నుదుటి మీద వేసింది. అరికాళ్లకు కొబ్బరి నూనె రాస్తే ఆ వేడంతా లాగేస్తుంది. అత్తయ్య అంటూ వెంటనే కొబ్బరి నూనె ఎక్కడ ఉందక్కా అని అడిగి చెప్పి తీసుకొని కొబ్బరి నూనె రాసింది. సుందరమ్మకు తెలియని దుఃఖం వచ్చినా మనసులోనే ఆ దుఃఖాన్ని దిగమింగేసింది. నువ్వెందుకొచ్చావే?
నేను బాధపడుతుంటే నీ కళ్ళకు కనిపించడం లేదా అన్నది గాయత్రి విజయ వైపు చిరాగ్గా చూస్తూ. మాధవరావు మాట్లాడుతూ, మంచి విషయాలన్నీ కూడా తప్పు విషయాల్లా కనపడతాయమ్మా. మీ అక్కకు చెప్పేదేముంది, ప్రతి విషయం అనుమానమే. మొన్న చూసావు కదా రోహిణి, ఆ అమ్మాయి వరసకు మరదలవుతుందని ఎలా అంటే అలా మాట్లాడుతుంది. ఆ అమ్మాయి ఎలా ఉంది అసలు? అంగవైకల్యంతో ఎందుకు పనికిరాని మనిషి అని అందరికీ తెలిసిందే కదా. ఏదో మన దగ్గర అలా కాస్త ఆనందంగా బతుకుతూ ఆమె ఆనందానికి పదింతలు పనిచేస్తుంది మన కోసం. అలాంటి మంచితనం గ్రహించకుండా అటువంటి మనిషి మీద అనుమానంతో ఎలా అంటే అలా మాట్లాడడం అనేది కరెక్టేనా అని అడుగుతున్న మాధవరావు మాటలకు శంకర్రావుకి కోపం వచ్చింది. విజయ అలాగే చూస్తూ, అదేమిటక్కా ఆ అమ్మాయి ఎలా ఉంది? నిజానికి నడవడానికి కాళ్ళు సరిగ్గా సహకరించట్లేదు. ఆమె కూర్చోవాలంటే ప్రత్యేకమైన ఒక సీటు కావాలి. ఆమె శరీర పద్ధతి అలా ఉంది. డాక్టర్లు చిన్నతనంలోనే ఆమె దేనికి పనికిరాదని చెబితే పెళ్ళేమీ లేకుండా ఉన్నదనే కదా వాళ్ళ వాళ్ళందరికీ కూడా దూరమైంది. అటువంటి మనిషి మీద అసలు నీకు అలాంటి అపనమ్మకం ఎలా వస్తుంది? అయినా బావగారు మీద అలా మాట్లాడడం అంటూ విజయ ఒకలాగా చూసింది. నేనంటే బాగోదు, ఇంకా పచ్చిగా మాట్లాడేవాడిని. నువ్వు అడిగిన మాట బాగానే ఉంది అనుకున్నాడు మనసులో శంకర్రావు. అన్నయ్య మెదకతనం చూసి మరీ నెత్తి మీదకి ఎక్కి ఊరేగుతుంది. నిజంగా ఎవతినైనా ఉంచుకున్నా ఏం చేయగలుగుతుంది? పిచ్చి వేషాలు కాకపోతే మొగుడిని, పిల్లల్ని, అత్తని ఎవరిని పట్టించుకోకుండా తన ఆనందాల కోసం పగలు రాత్రి తేడా లేకుండా తెగ తిరిగే దానికోసం ఎవడు ఓర్పు వహిస్తాడు? నాలాంటి వాడైతే అదే పని చేసేవాడు. ఇంట్లోనే తీసుకొచ్చి ఇంకో దాన్ని కూర్చోబెట్టేవాడు. పిచ్చి పిచ్చిగా ఉందని మనసులో అనుకున్నాడు శంకర్రావు. అమ్మను చూస్తున్నావు, అమ్మకు చాలా నీరసంగా ఉంది, రక్తం చాలా తగ్గింది. ఆమెను విశ్రాంతి తీసుకోమన్నారు. ఆమె పడుకోవడానికి కూడా ఈ ఇంట్లో అవకాశం లేదు. ఆమె గురించి పట్టించుకునే తత్వం మీ అక్క దగ్గర లేదు. అవన్నీ తీసేయి. అత్తాకోడళ్ళ గొడవలు నేను కాదు అనను, అది అన్ని ఇళ్లల్లో ఉండే గొడవే విజయ. కానీ పిల్లలకి ఆమె చెప్పే మాటలు, నా తల్లి మీద అలా చెప్పవచ్చా? అసలు తనకి ఏమైనా ఇబ్బంది పెట్టిందా మా అమ్మ? కాపురానికి వచ్చిన తర్వాత మీ అక్క పెత్తనమే కానీ మా అమ్మ మాట్లాడిందేమీ లేదు. అది నీకు తెలిసినా తెలియకపోయినా నాకు తెలిసిన విషయం అన్నారు మాధవరావు గారు. విజయకు భయంగా అనిపించింది. రామ్ కాలేజీకి ఎందుకు వెళ్ళలేదక్కా అని అడిగింది మాట మారుస్తానికి. వాడెందుకు వెళ్ళలేదు? వాడినే పిలుస్తాను, అడుగు విజయ. నీలో నీతో బాగానే ఉంటాడుగా చనువుగా అంటూ ఒరేయ్ రామ్ అంటూ పిలిచాడు మాధవరావు గారు. బాబాయ్ పిన్ని వచ్చారు, కిందకి రారా అని మళ్ళీ పిలిచారు. రామ్ కిందకొచ్చాడు. కళ్ళు లోతుకుపోయి ఉన్నాయి. ఏడుస్తున్నట్లుగా బాధపడినట్లుగా రామ్ ముఖం తెలుస్తోంది. జుట్టంతా పిచ్చివాడిలాగా క్రాఫ్ట్ చేయించుకోకుండా అదో మాదిరిగా ఉన్నాడు. తెల్లటి తెలుపేమో ఎర్రగా ముఖం వాచిపోయింది. బాధగా అనిపించింది విజయకు. ఏమిట్రా ఇలా ఉన్నావు? ఆ క్రాఫ్ ఏంటి అసలు? ఇలా ఎందుకు పెంచుకున్నావు? క్రాఫ్ చేయించుకోవాలి కదా. తిండి తినడం లేదా? కళ్ళు లోతుకుపోయాయి, ముఖమంతా ఇలా కందిపోయింది. బుగ్గలు ఏంటి నాన్న అంటూ వాడి బుగ్గలు పట్టుకుని అడుగుతున్న పిన్ని వైపు చూసి ఒక్కసారిగా చేతుల్లో ముఖం దాచుకుని బాధపడ్డాడు. రామ్, ఏం జరిగింది అంటుంటే, జరిగేదేముంది విజయ, మా అమ్మ పెట్టిన అన్నం తినకూడదట, మొదటగా మీ అక్క చేతితోనే ముద్ద పెట్టాలట, అప్పుడే వాళ్లకు బాగుంటుందంట, అదే మా అమ్మ పెడితే ఆయుష్ తగ్గిపోతుందంట, ఇకపోతే నిద్ర లేవడమే మా అమ్మ ముఖం చూడకూడదట, ఏదో ఒక ఇబ్బందులు వచ్చి పడతాయంట, మా అమ్మ దగ్గర కూర్చుని మాట్లాడకూడదట, ఆమెకున్న జబ్బులు పిల్లలకు అంటుకుంటాయంట, అలా చిన్నప్పటి నుంచి పిల్లలకు నేర్పించి మా అమ్మ దగ్గరకు వెళ్ళనివ్వకుండా చేసిందంట. నాకు ఆ విషయం తెలియదు. ఆఫీస్ పనుల్లో నేను కూడా కొన్ని విషయాలు పట్టించుకోక ఇలా ఉన్నానేమో, నాకు బాధగా అనిపిస్తుంది. నా కన్న తల్లి విషయంలో నేను శ్రద్ధ లేకుండా ఉన్నానని నిజంగా సిగ్గుపడుతున్నాను అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు మాధవరావు గారు. శంకర్రావు ఊరుకో అన్నయ్య అంటూ మాధవరావు చేయి పట్టుకున్నాడు. సుందరమ్మ గారు పైకి లేచి, ఒరే మాధవ, నువ్వు బాధపడకు, ఆ అమ్మాయిని ఏమీ అనకు, వివరం తెలియని అమ్మాయి కాబట్టి అలా ఉందిలే, అవన్నీ కూడా ఎందుకురా, పిల్లలు చెప్పిన మాటలు నమ్మి ఏదేదో మాట్లాడతావు, అలా ఏమీ చెయ్యదులే, అదేదైనా తప్పు ఉంటే నేనే చెబుతాను కదా అని సుందరమ్మ కోడల్ని వెనకేసుకొచ్చి మాట్లాడింది. ఇదే పొజిషన్లో మా అమ్మ ఉంటే మరొకలాగా ఉండేదన్నయ్య, ఇలా మాట్లాడడం కాదు, అసలు మొదలే తుప్పు రాలగొట్టేస్తుంది, పెద్దమ్మ కాబట్టి అలా ఉంది అంటూ ఆ ఒక్క మాట మాత్రం గాయత్రి వైపు సూటిగా చూస్తూ అన్నాడు శంకర్రావు. రామ్ మాట్లాడుతూ, నిజమే పిన్ని, ఇంట్లోకి వస్తే నానమ్మ దగ్గర కూర్చోవడానికి లేదు, అమ్మ ఇంటి దగ్గర ఉండదు. చిన్నప్పటి నుంచి తమ్ముడు ఇద్దరం ఏదో ఒకలా ఒకటి ఆడుకుంటూ పాడుకుంటూ ఉండేవాళ్ళం. ఈ కాలేజీలో చేరిన తర్వాత ఎవరో ఒకరు ఫ్రెండ్స్ వాళ్ళు రమ్మంటే వెళ్ళి అక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉన్నాను. ఏం మాట్లాడతాను, మనసులో ఎన్నో బాధలు. అమ్మ దగ్గర కూర్చొని మాట్లాడాలని, నాన్నగారి దగ్గర కూర్చొని మాట్లాడాలని, నానమ్మతో దగ్గర ఉండాలని, ఇలా ఎన్నో ఉంటాయి పిన్ని. అమ్మ మీద ఎలా చెప్పకూడదు, కానీ ఇంట్లో వచ్చి నానమ్మ దగ్గర కాసేపు కూర్చుంటే, మంచి చెడ్డ మాట్లాడితే, ఆమెతో కూర్చొని సినిమా చూస్తే తప్పేముంది పిన్ని. ఇటువంటివన్నీ పెద్ద నేరాలుగా చిన్నప్పుడే మమ్మల్ని నానమ్మ మాటలు నానా మాటలు అని నానమ్మకి దూరం పెట్టేసింది అమ్మ. తను ఉండక, నానమ్మ దగ్గర ఉండక, నాన్న సమయానికి రాక ఒంటరిగానే ఉండేవాళ్ళం పిన్ని. అన్నదమ్ములం కాబట్టి ఇద్దరం కలిపి కలిసిమెలిసి ఉన్నాము. కానీ ఇప్పుడు బాధగా అనిపిస్తుంది అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు రామ్. స్టోరీ ఎలా ఉంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.